ఆరాధనకు సహాయకరంగా పరిశుద్ధ గ్రంథంలో నుంచి యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన యెడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన Jesus Christ రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయును. 9వ వచనాన్ని కూడా అక్కడ మనం జ్ఞాపకం చేసుకుంటే, మన పాపముల్ని మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయును. 10వ వచనం, మనము పాపము చేయలేదని చెప్పుకొని యెడల ఆయనను అబద్ధికునిగా చేయువారమగుదుము, మరియు ఆయన వాక్యము మనలో ఉండదు. ప్రియ సహోదరి సహోదరులారా, Aaradhana తలంపుల్లో భాగంగా మనం చదువుకున్న లేఖన భాగంలో మనం గ్రహించినట్లయితే, పరిశుద్ధుడిగా చేయబడిన విశ్వాసి, లేదంటే పాపము చేసిన మానవుడు పరిశుద్ధుడిగా చేయబడిన విధానాన్ని గురించి ఈ ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని, పరిశుద్ధునిగా చేయబడటానికి కారకుడైన ఆ పరిశుద్ధుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ మన పరిశుద్ధతలోకి నడిపించిన ఆ విధానాన్ని గుర్తు చేసుకుంటూ ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనము ఆయన్ని ఆరాధిద్దాం. ఆయన మన ఆరాధికుడు, పరిశుద్ధుడుగా మనకు కనిపిస్తూ ఉన్నారు. యెషయా గ్రంథంలో మనం గమనించిన, ప్రకటన గ్రంథంలో మనం గమనించిన పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని నిత్యము గాన ప్రతిగానములతో ఆయన కొనియాడబడుతున్న స్థితిలో మన ప్రభు అయిన Jesus Christ వారిని మనం చూస్తూ ఉన్నాం. అత్యున్నతమైన సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండగా ఆ ఆసీనుడైన వాని చుట్టూ కోటాను కోట్ల దేవదూతలు. ప్రకటన గ్రంథంలో కూడా మనం గమనించినట్లయితే కోటాను కోట్ల దేవదూతలు ఆయన యొక్క పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను వర్ణిస్తూ ఉన్నారు. మనమైతే పాపులుగా ఉండిన వారం, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసిన స్థితిలో మనందరం ఉండిన వాళ్ళం. సర్వమానవాళి పాపము చేసి దేవుని కోపానికి, దేవునికి ఉగ్రతకు గురై ఉండిన వారం. పాపములోనే నా తల్లి నన్ను గర్భం ధరించిందనే లేఖన భాగములు మనం చూస్తూ ఉన్నాం. మనందరము పాపాత్ములము, ఆయన మాత్రము పరలోక పట్టణములో పరిశుద్ధుడిగా ఆయన కొనియాడబడుతూ ఉన్నాడు. అలాంటి పరిశుద్ధుడైన దేవుడు పాపాత్ములైన మనల్ని రక్షించటానికి ఆయన ఈ లోకానికి వచ్చి కలువరి సిలువలో తన ప్రాణాన్ని అర్పించి ఆయన చనిపోయి తిరిగి లేచుట ద్వారా మన పరిశుద్ధతకు దయచేసినట్లుగా మనం లేఖన భాగం ద్వారా గమనించవచ్చు. మనం చదువుకున్న ఈ యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 7వ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, అయితే ఆయన వెలుగులో నున్న ప్రకారం, ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల మనము అన్యోన్య సహవాసం గలవారమై ఉందుము. ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేయును. మనందరము దారి తప్పిపోయి తిరిగిపోయి వెళ్ళిపోతూ ఉంటుండగా, మన అపరాధముల చేత పాపముల చేత చచ్చిన స్థితిలో ఉంటుండగా, మనకు ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తం వలన పాప విమోచన కలుగుదు. కానీ పరిశుద్ధుడైన Jesus Christ పరిశుద్ధుడైన వారి రక్తం అవసరమై ఉంటుండగా ఆ పరిశుద్ధుడు ఎవ్వరునూ లేరు, ఒక్కడే ఆయనే ప్రభు అయిన Jesus Christ వారు. ఆ రక్తమే ఆయన మనల్ని పరిశుద్ధపరచటానికి సరిపోయిన రక్తంగా మనం చూస్తూ ఉన్నాం. ఒక మాటను మనం గమనించినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 12వ వచనాన్ని చదువుకుంటే, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను. ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని ఎదుట వెలుపట శ్రమ పొందెను. మనల్ని పరిశుద్ధపరచటానికి ఆయన గవిని వెలుపట ఆయన శ్రమ పొందిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. ఆయన శ్రమ పొందాడు, ఆయన తృణీకరించబడ్డాడు. యెషయా గ్రంథంలో కూడా మనం అదే జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఆయన వ్యసనాక్రాంతుడుగా, తృణీకరించబడిన వాడుగా, చూడనొల్లని వాడుగా ఆయన మన కోసం అయ్యాడు. ఒక పావన పరిశుద్ధమైన దేవుడు కేవలం పాపుల కోసం, మంచివారి కోసం ఎవరైనా మరణించవచ్చు, ఏమన్నా సహాయం చేయొచ్చు అని మన పాపులమై ఉంటుండగా మనల్ని రక్షించటానికి యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయని. ఉదయకాలమందు ఆరాధనలో మనం ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. Aaradhana Talampullo భాగంగా ఈ మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనము, లేదంటే ఆయన బల్లలో పాలు పొందబోయే విశ్వాసి గుర్తించవలసిన విషయము, యేసు రక్తము ప్రతి పాపము నుండి పవిత్రులుగా చేయును. మనం పవిత్రులుగా చేయబడ్డాం. మనం పవిత్రులుగా చేయబడ్డామంటే కారణం Jesus Christ వారి యొక్క శిలువ కార్యం. ఆయన మన కోసము వధించబడ్డాడు. ఆయన మన కోసము ఈ లోక అధికారులకు ఆయన అప్పగించబడ్డాడు. ఆయన మన కోసము కొరడాలతో కొట్టినప్పుడు ఆయన శరీరం చీల్చబడి మన కోసం రక్తం కార్చారు. ఆ కార్చిన పరిశుద్ధమైన రక్తములో మనల్ని పవిత్రులుగా ఆయన చేశాడు. తల మీద ముండ్ల కిరీటం పెట్టి ఆయనని హింసించినప్పుడు ఆ తల నుంచి కార్చిన ఆ రక్తధారల్లో మన పాపములను కడిగి మనల్ని పవిత్రులుగా చేశారు. అదే యేసు రక్తము ప్రతి పాపము నుండి, మన దేహంతో జరిగించిన ప్రతి పాపము, మన ఆలోచనతో జరిగించిన ప్రతి పాపము, మన శరీరంతో జరిగించిన ప్రతి పాపము, మన నడవడికతో చేసిన ప్రతి పాపము. అక్కడ కొన్ని పాపాలు పాపమని రాయబడలేదు, కానీ యేసు రక్తము ప్రతి పాపము నుండి, మానవుడు చేసిన ప్రతి పాపము, జన్మతః చేసిన ప్రతి పాపమును పరిశుద్ధపరచగలిగింది Jesus Christ వారి రక్తమే. ఆ రక్తమే కలువరి శిలువలో చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొట్టినప్పుడు ఆ చేతుల్లోంచి ఆయన కార్చిన ఆ రక్తధారలు, ఆ కాళ్ళల్లోంచి ఆయన కార్చిన రక్తధారల్లో మన పాపములన్నీ ఆయన కడిగి మనల్ని పవిత్రులుగా చేశాడు. ఆయన నమ్ముకొనుట ద్వారా ఆయన కార్చిన ఆ శిలువ రక్తములో మనల్ని అందరినీ ఆయన పవిత్రులుగా చేశాడు. ఆయన చనిపోయి పక్కలో బల్లెపోటు పరిచినప్పుడు చివరి రక్తం ఆయన కార్చాడు. ఆ రక్తములో మన ప్రతి పాపము కడగబడింది. ఆయన చనిపోయి తిరిగి లేచాడు, ఆరోహణమయ్యాడు. ఆయన సువార్త ఒకరోజు ప్రకటించబడినప్పుడు ఆయన యందు మనము విశ్వసించుట ద్వారా, మన పాపములు ఒప్పుకొనుట ద్వారా ఆయన కార్చిన అమూల్య రక్తధారలో మనం చేసిన ప్రతి పాపము, ప్రతి పాపము, ఎవరెవరు ఏ పాపములు చేశారో, జన్మతః తల్లి గర్భంలోనే నేను పాపం ధరించినని చెప్పినట్లుగా జన్మతః మనం చేసిన పాపములు, దేవునికి శత్రువులుగా ఉన్నాం, దేవునికి అవిధేయులుగా ఉండిన వారం, దేవునికి విరోధులుగా ఉండిన వారం, చీకట్లో ఉండిన వారం, అంధకార క్రియలతో ఉండిన వారం, శరీర కార్యములు క్రియలతో ఉండిన వారం, దేవునికి దూరంగా ఉండిన వారం, ఈ లోక అధిపతి ఆ ఆధ్వర్యంలో మన ఉండిన వారం, మన క్రియలు మన పనులు సమస్తము దేవునికి వ్యతిరేకంగా సాతాను సంబంధమైన క్రియలు చేస్తూ నరకంలోకి వెళ్ళిపోవాల్సిన స్థితిలో ఉంటుండగా మనందరి పాపములను కడిగి వేయటానికి ఒక పావన పుణ్య రక్తం అవసరమై ఉంటుండగా ఆ రక్తమే Jesus Christ వారి రక్తము. ఆ రక్తములో ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేశారు. ఈ ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మనం ఎవరు ఇప్పుడు? మనం పాపులము కాదు. మనం ఎవరు ఇప్పుడు? అపవిత్రులము కాదు. మనం ఎవరు ఇప్పుడు? చీకటిలో ఉండిన వారం కాదు. అదే మనం చదువుకున్నాం, మీరు అయిన వెలుగులో ఉన్న ప్రకారం మనమును వెలుగులో నడిచిన ఎడల.
పేతురు రాసిన పత్రికలో మనం చూస్తాం, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మనల్ని పిలిచారు. ఇప్పుడు మనం చీకటి సంబంధులం కాదు, మనము వెలుగులోనికి వచ్చిన వారం. మనం ఇప్పుడు పాపులం కాదు, మనం పరిశుద్ధులుగా చేర్చబడిన వారం. మనం సాతాను సంబంధులం కాదు, మనం పరిశుద్ధ బిడ్డలము, మనం పరిశుద్ధులము. ఆయన పరిశుద్ధుడు, ఆయన బిడ్డలమైన మనము పరిశుద్ధులము. అలాంటి పరిశుద్ధ స్థితిలో మనల్ని ఉంచిన ఆ దేవుణ్ణి ఉదయకాలం ముందు మనం మనసారా మనము ఆయన జ్ఞాపకం చేసుకొని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించవలసిన వారంగా ఉన్నాం. ఒకప్పుడు పాపులమే, దోషులమే, కానీ నేటి ఉదయకాలం మందు మనల్ని క్రీస్తు పరిశుద్ధపరిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి మనం చేరి వచ్చాం. మనలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ఒకప్పుడు Jesus Christ నామమున మన దేవుని ఆత్మయందు కడగబడిన వారమని ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి. జారులైనను, విగ్రహారాధికులైనను, వ్యభిచారకులైనను, ఆడంగితనం గలవారైన, పురుష సంభోగులైనను, దొంగలైనను, లోబులైనను, త్రాగుబోతులైనను, దోషకులైనను, దోచుకుని వారైనను దేవుని రాజ్యమునకు వారసులు కానేరు. మీలో కొందరు అట్టివారై ఉంటిరి, కానీ ప్రభు అయిన Jesus Christ నామమునను మన దేవుని ఆత్మయందును మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. అందుకే ఈ ఉదయకాలమందు మనం ఆరాధనలో ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న ఆ రొట్టె దగ్గరికి మనం చేరి, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్ర దగ్గర మనం సమకూర్చబడి, దేవుడు మనల్ని పరిశుద్ధపరిచిన విధానాన్ని, దేవుడు మనకు ఉంచిన ఆ స్థితిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ ఆరాధికుడైన, పూజకు అర్హుడైన, ఆ పరిశుద్ధుడైన ఆ దేవుణ్ణి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం స్తుతించబద్ధులమై ఉన్నాం. ఈలో కొందరు, మనలో కొందరు ఒకప్పుడు అట్టివారై ఉన్నారు. మనం ఒకప్పుడు అన్యాయస్తులము, దేవుని రాజ్యమునకు వారసులు కాని వారం, మోసం చేసేవారం, ఈ అక్కడున్న ఎన్ని దొంగతనము, త్రాగుబోతు, దూషకులు, వీటిలో ఏదో ఒక స్థితిలో మనం ఉండిన వారం. అయితే ప్రభు అయిన Jesus Christ నామమున మన దేవుని ఆత్మయందు మనము కడుగుబడిన వారం. ఎంత శ్రేష్టమైన ధన్యత ఈ ఉదయకాలమందు ఆరాధనకి చేరువచ్చిన మనకి దేవుడిచ్చిన ధన్యత. మనం కడుగుబడిన వారం, మనం పవిత్రపరచబడిన వారం, మనం పరిశుద్ధపరచబడిన వారం, మనం నీతిమంతులం. అదే మాటను మనం చూస్తున్నాం కదా, మీరు కడుగబడి పరిశుద్ధపరచబడిన వారై నీతిమంతులుగా తీర్చబడితిరి. మూడు మాటలు అక్కడ మనం ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేసుకుందాం. నెంబర్ 1, ఉదయకాలం ముందు ఆరాధనకి చేరువచ్చిన మనము పరిశుద్ధులము.
ఆరాధనకి చేరువచ్చిన మనం కడుగుబడిన వారము. ఆరాధనకి చేరువచ్చిన మనము నీతిమంతులము. మనము ఎక్కడ కడుగుబడ్డామంటే మళ్ళీ మనం చదువుకున్న మాటలోనే యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనము మూడు మాటల్లో మొదటి మాట, మనము కడుగుబడిన వారు. ఎక్కడ కడుగుబడ్డాము? Jesus Christ రక్తములో మనము కడుగుబడిన వారము. రెండవ మాట, మనము పవిత్రులుగా చేయబడ్డాం. ఎక్కడ పవిత్రులుగా చేయబడ్డాం? Jesus Christ రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మూడవ మాట, మనం పరిశుద్ధపరచబడ్డాము. నాలుగవ మాట, మనం నీతిమంతులుగా చేయబడ్డాం. కాబట్టి ఉదయకాలం మందు ఆరాధనకి చేరువచ్చిన మనం ఈ నాలుగు మాటలు, Jesus Christ రక్తములో కడగబడిన వారము, Jesus Christ రక్తము ద్వారా పవిత్రపరచబడిన వారము, Jesus Christ రక్తము ద్వారా పరిశుద్ధపరచబడిన వారము, Jesus Christ రక్తము ద్వారా మనము నీతిమంతులుగా తీర్చబడిన వారం. వీటన్నిటికీ చేయటానికి కారకుడైన వాడు మన పరిశుద్ధుడైన Jesus Christ వారు. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తును పరిశుద్ధుడు అని మనం ఈ ఉదయకాలం మందు ఆరాధిద్దాం. ఏమని ఆరాధిద్దాం? ఏమి తీసుకొని వచ్చి మహోన్నతునికి మనం సమర్పించాలి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలంటే ఈ ఉదయకాలం ముందు ఆయన యొక్క పరిశుద్ధతను జ్ఞాపకం చేసుకుంటూ ఆ పరిశుద్ధ రక్తములో మనల్ని కడిగి పవిత్రపరిచి పరిశుద్ధపరచబడి నీతిమంతులుగా చేసిన ఆ పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఈ ఉదయకాలమందు ఆరాధనలో జ్ఞాపకం చేసుకుందాం. ప్రకటన గ్రంథము 4వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుంటే, ఈ నాలుగు జీవుల్లో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నది. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారి అయు దేవుడగు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచూ ఉండెను. అక్కడ వాళ్ళు చెప్తున్న మాట ఏంటి తెలుసా? నాలుగు జీవులు ఆ చుట్టూ ఉన్న వాళ్ళందరూ కలిసి భూత వర్తమాన కాలములో ఉన్న సర్వాధికారి అయిన ప్రభువు, సర్వాధికారి అయిన దేవుడగు ప్రభు ఏమని చెప్తున్నారు వాళ్ళు? పరిశుద్ధుడు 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 అని. మనలాగా కొంత సమయం మాత్రమే ఆయన పరిశుద్ధతను అక్కడ వాళ్ళు వివరించట్లేదు, కానీ రాత్రింబగళ్ళు ఆయన యొక్క పరిశుద్ధతను వివరిస్తూ ఉన్నారు. 9వ వచనంలో కూడా మనం చూస్తే, ఆ సింహాసనము నందు ఆసీనుడయ్యుండి యుగయుగములు జీవించుచున్న వానికి మహిమయు ఘనతయు కృతజ్ఞతాస్తుతులు కలుగునుగా కాని ఆ జీవులు కీర్తించుచుండగా ఆ 24 పెద్దలు సింహాసనమునందు ఆసీనుడయ్యుండు వాని ఎదుట సాగిలపడి యుగయుగములు జీవించుచున్న వానికి నమస్కారం చేయుచు, ప్రభువా మా దేవా, నీవు సమస్తమును సృష్టించితివి, నీ చిత్తమును బట్టి అవి ఉండెను, దాన్ని బట్టియే సృష్టింపబడిను గనుక నీకే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడు అని చెప్పుచు తమ కిరీటములను ఆ సింహాసనము ఎదుట వేసిరి. కాబట్టి ఉదయకాలం ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే, పరలోక పట్టణంలో అంత గొప్ప పట్టణంలో, ఈ లోకంలో మనము ఆదివారం ఉదయం కొన్ని గంటలు మాత్రమే ఆయన యొక్క పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకొని, మనల్ని పరిశుద్ధపరిచిన ఆ విధానాన్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడైన దేవుణ్ణి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. కానీ పరిశుద్ధ పట్టణంలో, పరలోక పట్టణంలో ఒక సింహాసనం వేయబడి ఉంటే ఆ సింహాసనం మీద ఆసీనుడై ఉండేవాడిని ఏ విధంగా వాళ్ళు ఘనపరుస్తున్నారో చూసినట్లయితే అక్కడుండే నాలుగు జీవులు సమస్తము, కోటాను కోట్ల దేవదూతలు సమస్తము భూత వర్తమాన భవిష్యత్ కాలములో ఉండు సర్వాధికారి అయిన ప్రభువుని పరిశుద్ధుడు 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 అని రాత్రింపగళ్ళు ఆయనని స్తుతిస్తూ ఉన్నాయి, ఆయనని ఆరాధిస్తూ ఉన్నాయి, ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాయి. అంత మాత్రమే కాదు కానీ 24 మంది పెద్దలు, 4 జీవులు, కోటాను కోట్ల దేవదూతలు ఆ సింహాసనాసీనుడైన ఆ Jesus Christ వారి యొద్ద సాగిలపడి నమస్కారము చేసి, ఆ పదాలు మనం చూసినట్లయితే వాళ్ళు ఆరాధించిన విధానం, వాళ్ళు సాగిలపడుతున్నారు, వాళ్ళు నమస్కరిస్తున్నారు, వాళ్ళు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నారు, వాళ్ళు రాత్రింబగుళ్ళు స్తుతిస్తూ ఉన్నారు. ఏమని స్తుతిస్తున్నారంటే పరిశుద్ధుడు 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 అని. కాబట్టి వాళ్ళతో పాటు ఈ ఉదయకాలం మందు సింహాసనాసీనుడైన ఆ గొర్రెపిల్లైన Jesus Christ వారిని మనము సాగిలపడి నమస్కరించి పూజించి మన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన పరిశుద్ధతను మనం జ్ఞాపకం చేసుకుంటూ పరిశుద్ధుడైన దేవుణ్ణి ఉదయకాలం మందు జ్ఞాపకం చేసుకొని ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. చివరిగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయం 23 నుంచి కొన్ని వచనాలు చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దాన్ని ప్రభువు వలన పొందితిని. ప్రభు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెనెత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకం చేసుకుంటుకై దీన్ని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రనెత్తుకొని, ఈ పాత్ర నా రక్తం వలనైన క్రొత్త నిబంధన, మీరు దీనిలోని త్రాగునప్పుడెల్లా నన్ను జ్ఞాపకం చేసుకుంటకై దీన్ని చేయుడని చెప్పెను. మీరు ఈ రొట్టెని తిని ఈ పాత్రలోని త్రాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురించుదురు. కాబట్టి ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తినునో లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చి రక్తమును గూర్చి అపరాధి అగును. కాబట్టి ప్రతి మనుష్యుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను. అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను. ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. ఇందువల్లనే మీలో అనేకులు బలహీనులు రోగులనై ఉన్నారు, చాలా మంది నిద్రించుచున్నారు. అయితే మనల్ని మనమే విమర్శించుకుని ఎడల తీర్పు పొందకపోదుము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆరాధనలో పరిశుద్ధుడైన దేవుణ్ణి జ్ఞాపకం చేసుకుంటూ మనల్ని పరిశుద్ధపరిచిన విధానాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనకి సాగిలపడి నమస్కరించి మన కృతజ్ఞతాస్తుతులు ఆయనకి సమర్పించి ఆయన శరీరానికి సాదృశ్యంగా ఉన్న రొట్టెలో, ఆయన రక్తానికి సాదృశ్యంగా ఉన్న పాత్రలో పాలు పొందాలని లేఖన భాగముల ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం.